ఒకప్పుడు అతని కనుసన్నల్లో బళ్ళారి కదిలేది, అతనే ఒక సామ్రాజ్యం. కానీ కాలం మారింది. ఒకప్పటి ఆ మైనింగ్ కింగ్ galijanardhanreddy ఇప్పుడు ప్రాణ భయంతో వణికిపోతున్నారు. పట్టపగలు నడి రోడ్డుపై తన ఇంటి ముందే ఆయనే లక్ష్యంగా కాల్పులు జరిగాయి. ఒక చిన్న ఫ్లెక్సీ వివాదం ఒక ప్రాణాన్ని బలి తీసుకుంది. గాలి సామ్రాజ్యాన్ని కూల్చి అదే స్థానంలో తన జెండా పాతాలని చూస్తున్న ఆ యువ ఎమ్మెల్యే narabharath రెడ్డి ఎవరు? ఇది కేవలం రెండు వర్గాల మధ్య ఆధిపత్య పోరాటమా, లేక ఒక తరం అంతమై మరో తరం ఉదయిస్తున్నప్పుడు జరిగే సహజమైన రక్తపాతమా? తనను చంపాలని చూస్తున్నారన్న గాలి ఆరోపణల వెనుక నిజమెంత? బళ్ళారి కోట కోసం మొదలైన ఈ నెత్తుటి యుద్ధం మున్ముందు ఇంకెన్ని ప్రాణాలను బలి తీసుకుంటుంది? పూర్తి సమాచారాన్ని మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు.
ఎస్ శ్రీదేవి, చినికి చినికి గాలివానగా మారుతుంది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అయితే చిన్న ఫ్లెక్సీ వివాదం, ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య ఉన్నటువంటి వివాదం ఒక రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టే పరిస్థితికి వచ్చింది. మీరు అన్నట్టుగా ఒకప్పుడు ఏకఛత్రాధిపత్యంగా ఏలినటువంటి galijanardhanreddy ఇప్పుడు తన ప్రాణానికే ముప్పుందని భయపడుతూ చెప్పే పరిస్థితి ఏర్పడింది. narabharath రెడ్డి ఎమ్మెల్యే, galijanardhanreddy ఇద్దరి మధ్యన ఏర్పడిన ఒక వాల్మీకి ఒక విగ్రహం ఏర్పాటుకు సంబంధించి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసే సమయంలో ఏర్పడినటువంటి వివాదం మొత్తం కూడా ఒక ప్రాణాన్ని బలిగొనే పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం అయితే పరిస్థితి అదుపులో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే రెండు వర్గాలు కూడా చాలా బలమైన వర్గాలు, ఒకరిపై ఒకరు ఆరోపణ చేసుకునే పరిస్థితి. galijanardhanreddy ఇప్పటికే భరత్ రెడ్డిది మొత్తం కూడా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా రౌడీయిజం, దాంతోనే వాళ్ళు ఇచ్చేశారు, వాళ్ళ ఫాదర్ కానీ అందరూ కూడా అదే విధంగా వచ్చారని ఆరోపించే పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా galijanardhanreddy చరిత్ర అందరూ తెలుసు అని కూడా ఎదురుదాడి చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆ రాత్రి జరిగినటువంటి వివాదం రెండు వర్గాల మధ్య మొత్తం కూడా రాళ్లు విసురుకుని, బీరుబాట్లు విసురుకుని ఒకరిపై ఒకరు దాడి చేసుకునే పరిస్థితి ఏర్పడింది. పోలీసుల తప్పిదం వల్ల, పోలీసులు సీరియస్గా తీసుకోకపోవడం వల్లే ఈ సంఘటన జరిగింది అనేది కూడా రెండు వర్గాలు కూడా వ్యక్తమవుతుంది. ప్రస్తుతం సంఘటన జరిగిన అనంతరం కూడా ఒకరు మృతి చెందడం, పలువురు గాయాలు అవ్వడం కూడా జరిగింది. ప్రస్తుతం వాళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పుడు కూడా galijanardhanreddy వర్గం అవ్వచ్చు, లేకపోతే భరతరెడ్డి వర్గం అవ్వచ్చు, అనుక్షణం కూడా రెండు వర్గాల్లో కూడా ఎప్పుడు మళ్ళీ చిచ్చురేగుతుందని బిక్కు బిక్కుమంటూ ఉండే పరిస్థితి ఏర్పడుతుంది. ఇరు వర్గాల ఇద్దరు ఎమ్మెల్యేల ఏరియాల్లో కూడా 144 సెక్షన్ అమలు చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు అయితే గట్టిదిట్టమైన చర్యలు తీసుకున్నారు. అయితే మరోవైపు దీనికి సంబంధించి ఆ సిబిఐతో విచారణ జరిపించాలి, దీన్ని వెలుగులు తీయాలని కూడా మరికొంతమంది డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే galijanardhanreddyకి సంబంధించి దాదాపు 10-11 మందిపై కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఆ ఫ్లెక్సీలను మొత్తం తొలగించారని, ఫ్లెక్సీలు తొలగించారని దీనికి సంబంధించి ఇదైంది. ఒక నిండు ప్రాణం బలిగొన్నటువంటి ఈ రాజకీయ ఉదంతం అంతా కూడా ఆ దేశవ్యాప్తంగా కూడా చర్చకు దారితీస్తుంది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సంబంధం ఉన్నటువంటి galijanardhanreddy వ్యవహారం కావడంతో ఏపీలో కూడా ఉదయం నుంచి కూడా ఇదే చర్చ జరుగుతుంది.
ప్రస్తుతం అయితే పరిస్థితి అంతా కూడా నివురు గప్పిన నిప్పులా ఉన్నప్పుడు కూడా తిరిగి మళ్ళీ ఎప్పుడు ఏం జరుగుతుందని కూడా బళ్ళారిలో అందరూ కూడా హడలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇరు వర్గాలు కూడా మొత్తం కూడా వాళ్ళ రౌడీయిజం లేకపోతే ఆందోళన చేసే పరిస్థితులు ఉన్నాయని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో galijanardhanreddy కూడా మాట్లాడటం జరిగింది. ఇది కేవలం కావాలని తనపై చేస్తున్నారు తప్ప తన తప్పేం లేదు, ఫ్లెక్సీలు తన గోడపై అంటించారు వద్దని తన అనుచరులు నివారించినందువల్ల ఇది వివాదం అంతా జరిగిందని చెప్తున్నారు. ఆ నివారించడంతో ఆ భరతరెడ్డి వర్గంపై దాడి చేయడంతో భరతరెడ్డి కూడా రాత్రి రాత్రి తన అనుచరులు తీసుకొచ్చి అక్కడే కుర్చీ వేసుకుని ఇంటి ఎదురుగా కూర్చుని అక్కడే అంటిస్తాం, ఎవరు ఆదుకుంటారు చూసుకోండి సవాలు విసరటం, అదే సమయంలో ఈయన galijanardhanreddy రావడం కూడా జరిగింది. ఇరు వర్గాల్లో తోపుల మధ్యలో గన్ తీసుకుని కాల్చడం కూడా జరిగింది. 8 రౌండ్లు కాల్చడం జరిగింది. దీన్ని galijanardhanreddy వర్గం అయితే galijanardhanreddy తనపై హత్యాయత్నంగానే ఇది చూడాలని కూడా వాళ్ళు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ప్రస్తుతానికైతే ఆ సీఎం సమక్షంలో మొత్తం కూడా సమీక్ష జరుపుతున్నారు. ఏం జరుగుతుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం రెండు పార్టీలు కూడా మొత్తం కూడా ఈ వివాదం సంబంధించి చర్చ జరుగుతుంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకుని దొమ్మి చేసుకోవడం, అమాయకమైన కార్యకర్తలు మృతి చెందడం జరిగింది. మరి ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది నివురుగప్పు నిప్పులాగా అనుక్షణం కూడా బళ్ళారిలో అయితే పోలీసు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల జిల్లాల నుంచి ఎస్పీల్ని రప్పించి దాదాపు 150 నుంచి 200 మంది పోలీసులతో పహారా కూడా ఏర్పాటు చేశారు. ఇరు ఎమ్మెల్యేలు ఇంటి దగ్గర అయితే 144 సెక్షన్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతానికైతే అంతా ప్రశాంతంగా ఉంది. శ్రీదేవి.
వాసు, ఒకరు పోతే ఒకరు, ఒకరు ఓడిపోతే ఇంకొకరు రావడం అనేది సహజంగా జరిగే ప్రక్రియ. కానీ ఈ నేపథ్యంలో ఇప్పుడు గాలి అంటున్నట్టు నాకు ప్రాణహాని ఉంది, ప్రాణభయం ఉంది, నన్ను చంపేస్తారేమో అన్న అనుమానం ఉంది అని ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఈ ఆరోపణల్లో నిజమెంత? అండ్ అక్కడ ఉన్న ప్రజలు కానీ పోలీసులు కానీ వీళ్ళిద్దరి విషయంలో అసలు ప్రజల ఒపీనియన్ ఏంటి?
సహజంగా galijanardhanreddy గురించి తెలియని వాళ్ళు ఉండరు. కర్ణాటకలో అవ్వచ్చు, ఆంధ్రాలో అవ్వచ్చు. ఒక మాఫియా గతంలో ఏ విధంగా జరిగింది, ఏ విధంగా ఆయన జైలుకి ఏ విధంగా బయటకు వచ్చారు, లేకపోతే ఆయన అనుచరులు కానీ ఆయన ఎంతకైనా తెగిస్తారనేది, అటువంటిది ఆయన స్వయంగా తనకు ప్రాణహాని ఉందని చెప్పడం పట్ల కొంత హాస్యాస్పదంగానే కనిపిస్తుంది. ఎందుకంటే మీరు అన్నట్టుగానే ఒకరు పోతే ఒకరు మొత్తం తరం మారుతుందా లేకపోతే ఏం జరుగుతుంది అనేది అర్థం కావట్లేదు. ఇక్కడ యువ ఎమ్మెల్యే సంబంధించి ఈయన కూడా ఆయన తండ్రి కూడా చాలా బలమైన వ్యక్తి అక్కడ. అందువల్ల తప్పనిసరిగా ఆధిపత్య పోరుగానే స్థానికులైతేనే లేకపోతే బళ్ళారిలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు అవ్వచ్చు, కర్ణాటక వాసులు అవ్వచ్చు, ఇరువురు కూడా ఇది ఆధిపత్య పోరుగానే చూస్తున్నారు. ఎందుకంటే మొత్తం కూడా ఆ galijanardhanreddy సంబంధించి సామ్రాజ్యాన్ని కూలగొట్టాలి, తమ అధీనం తెచ్చుకోవాలని కూడా ఎంతో కాలంగా ఎంతోమంది ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రస్తుతం ఈ భరతరెడ్డి కూడా అదే పందాలో ముందుకెళ్తున్నారని, తన కుటుంబం అంతా కూడా galijanardhanreddy సంబంధించి ఎదుర్కొనేందుకు సిద్ధమవుతుందని కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనప్పుడు కూడా ఇరు వర్గాల మధ్య ఈ వాదం నెలకొనడం, అక్కడ ప్రజలైతే భయకంపితులయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. Sridevi.
Right Vasu, thank you for the updates.
ನೋಡಿ, ಅವನು ಅಭಿವೃದ್ಧಿ ಕೆಲಸಗಳಲ್ಲಿ ವೈಫಲ್ಯ ಆಗಿ ಈ ನಗರದ ಶಾಸಕ, ಅವರಪ್ಪ ನಾರಾಯಣ ರೆಡ್ಡಿ, ಇಬ್ಬರು ಕ್ರಿಮಿನಲ್ಸ್. ನಿಮಗೆಲ್ಲ ಗೊತ್ತಿದೆ ಗೌಡ, ಬಳ್ಳಾರಿ ರಾಜಕಾರಣ ಈ ಕ್ರಿಮಿನಲ್ ಅನಾವಶ್ಯಕವಾಗಿ ಅವನು ಸಿಟಿಯಲ್ಲಿ ಡೆವಲಪ್ಮೆಂಟ್ ಅಲ್ಲಿ ಫೇಲ್ಯೂರ್ ಆಗ್ಬಿಟ್ಟು ಮನೆ ಮೇಲೆ ಬಂದು ರೌಡಿಗಳನ್ನ ಕಳಿಸಿ ಪೋಸ್ಟರ್ ನೆಪದಲ್ಲಿ ಇಲ್ಲಿರುವಂತವರೆಲ್ಲರನ್ನು ಒಡೆದು ಬಡಿದು ಇಲ್ಲಿ ಶ್ರೀರಾಮುಲುವರು ಗೊತ್ತಾಗಿ ಪೊಲೀಸರನ್ನು ಕರೆಸಿ ಶ್ರೀರಾಮುಲು ಬಂದ ಅರ್ಥ ಆಯ್ತು. ಅವನು ಅನಾವಶ್ಯಕವಾಗಿ ಶ್ರೀರಾಮುಲು ಹೋಗಂತಂದ್ರು ಕೂಡ ಅವನು ಹೋಗ್ಲಿಲ್ಲ.
ನಂದೇನು ನನ್ನ ಪ್ರಶ್ನೆ ಇಲ್ಲ, ನನ್ನ ಪ್ರಶ್ನೆ ಇಲ್ಲ.
ಪೊಲೀಸರು ಕೂಡ ಸುಮ್ಮನೆ ಕೈ ಕಟ್ಕೊಂಡು ಕುಂತಿದ್ರು. ನಾನು ಗಂಗಾವತಿಯಿಂದ ಬಂದಿದ್ದ ಕಾರ್ ಇಳಿತಾ ಇದ್ದೀನಿ, ಫೈರಿಂಗ್ ಮಾಡೋದು ಶುರು.
ಸರ್, ಒಂದೇ ನಿಮಿಷ.
ನೋಡಿ, ಅವನು ಅಭಿವೃದ್ಧಿ ಕೆಲಸಗಳಲ್ಲಿ ವೈಫಲ್ಯ.